హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collection's. ఈరోజు అయితే మంచి కాటన్ శారీస్తో అయితే ఉందండి వీడియో. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి. ఇది వచ్చేసి మనకి కాటన్, ప్యూర్ కాటన్ అయితే కాదు. మీకు ప్రతి వీడియోలో కూడా నేను ఆ ఫ్యాబ్రిక్ ఎలాంటిది అనేది అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను కాటన్ ప్యూర్ కాటన్ అని చెప్పను, అలా అని బ్యాడ్ క్వాలిటీ అని అయితే చెప్పనండి. మీడియం అయితే ఉంటుంది. మీరు చక్కగా కొన్నిసార్లు వేర్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఈ వచ్చేది సమ్మర్ కాబట్టి మీకు బడ్జెట్లో అయిపోతుంది. చాలా అంటే చాలా మంచి కలర్ అయితే ఉందండి. మెరూన్ కలర్, మనకి మెరూన్ కలర్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. కింద మనకి క్రీమ్ కలర్ బేస్ మీద మెరూన్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. వీటిలో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఈ శారీ వచ్చేటప్పటికి 300 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒక శారీ కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి కృష్ణ బ్లూ కలర్, ఇది వచ్చేసి మనకి డార్క్ ఆరెంజ్ కలర్. మనకి డార్క్ కలర్ చార్ట్ అయితే ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్స్ డిజైన్తో ఇచ్చారు. ఓవరాల్ శారీ కూడా చాలా అంటే చాలా డీసెంట్ లుక్ అయితే సింపుల్గా ఉంటుందండి. Then next వచ్చేసి మన క్రీమ్ కలర్ బేస్ మీద బ్లాక్ కలర్ అయితే వచ్చింది. మనకి మొత్తం కూడా మస్టర్డ్ ఎల్లో కలర్లో ఆ ఫ్లవర్ డిజైన్ మీద నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. లైట్గా ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. ఇంకో కలర్, ఈ 5 కలర్స్ అయితే ఉన్నాయండి. ఇంకో డిజైన్లో కూడా మనకు కొన్ని కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. మీరు ఏ శారీ ఆ శారీ ఈ శారీ ఏ శారీ తీసుకున్నా కూడా ఈ శారీ వచ్చి 300, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒక శారీకి, ఒక శారీ కాకుండా మిగతా ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. చక్కగా మీరు ఈ శారీస్ కనుక వేర్ చేసుకున్న తర్వాత గంజి పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే చాలా స్టిఫ్గా చాలా రోజుల వరకు మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మనకి లిమిటెడ్ బడ్జెట్లో చక్కగా అయిపోతుంది కాబట్టి మీరు యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఏదైనా కూడా మనం తక్కువైనా ఎక్కువైనా క్వాలిటీని బట్టి కూడా మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి మనం ఎక్కువ రోజులైతే మనం వాడుకోవచ్చు ఏదైనా కూడా. ఇది వచ్చేసి వేరే ప్యాటర్న్ అండి. మనకి వైట్ కలర్ బేస్ మీద షిబోరి ప్యాటర్న్ వచ్చింది. కృష్ణ బ్లూ కలర్కి మనకి మొత్తం కూడా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. పళ్ళు కూడా మనకి బాందిని డిజైన్తో వచ్చింది. చాలా బాగున్నాయి ఈ డిజైన్ కూడా. శారీస్ చక్కగా డార్క్ కలర్ చార్ట్ అయితే ఇచ్చారు. ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటాయి. ఇవి కూడా మీకు చాలా అఫీషియల్గా కూడా ఉంటాయండి. సింపుల్గా కనిపిస్తున్నాయి మీకు చూడడానికి కూడా. వేర్ చేస్తే కూడా లుక్ బాగుంటుంది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్. వీటిలో కూడా 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నా ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అండి. ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి మన కలెక్షన్స్ వచ్చేసి. తర్వాత వచ్చేసి మెరూన్ కలర్, మనకి mehndi green colour, mustard yellow colour, Krishna blue colour and royal blue colour ఒక శారీ అవైలబిలిటీ ఉంది. సో ఈ శారీస్ అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయండి. సో కావాలి అంటే ఇమీడియట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you, thank you all.